నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఎన్పిఎస్ సావిత్రమ్మ మహిళా డిగ్రీ కళాశాలలో బీసీ హాస్టల్ నిర్మాణానికి భూమి పూజ చేసిన జిల్లా కలెక్టర్, పూతలపట్టు ఎమ్మెల్యేలు. ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో అభివృద్ధి పరుగులు. ప్రభుత్వ కళాశాలపై తల్లిదండ్రులకు, విద్యార్థులకు విశ్వాసం పెరిగింది. పోటీ ప్రపంచంలో నెగ్గుకు రావాలంటే కఠోరమైన శ్రమ అవసరం. జిల్లా కలెక్టర్. ప్రపంచానికి వెలుగునిచ్చేది చదువు, జ్ఞానం. ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో బీసీ బాలికల అదనపు వసతి గృహాలకు శంకుస్థాపన. పూతలపట్టు ఎమ్మెల్యే. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో సావిత్రమ్మ డిగ్రీ కళాశాలలో అదనపు సౌకర్యాలు కల్పించడం జరుగుతుందని, ఇందులో భాగంగా విద్యార్థులకు ఉపయోగకరంగా ఉండే విధంగా బాలికల బీసీ హాస్టల్ నిర్మాణం జరుగుతుందన్నారు. ప్రభుత్వ రంగంలో నాణ్యమైన మౌలిక సదుపాయాల కల్పన మరింత జరగాల్సిన అవసరం ఉందని, ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో సాధ్యమవుతుందన్నారు. పూతలపట్టు ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రైవేట్ రంగంలోని దాతలు ముందుకు వచ్చి చిత్తూరులో ప్రైవేట్ భాగస్వామ్యంలో ప్రభుత్వ బీసీ బాలికల వసతి గృహం భవన నిర్మాణం చేపట్టడం జరుగుతుందని, ఇది శుభపరిణామం అన్నారు. చుడా చైర్మన్ మాట్లాడుతూ ప్రభుత్వ బీసీ హాస్టల్ ఏర్పాటుకు స్థలం అందించి నిర్మాణానికి కృషి చేస్తున్న దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మనిషి జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దాలని, చదువుకు ఒక్కటేనని బాగా చదువుకోవాలని, కళాశాలకు మంచి పేరు తీసుకురావాలని తెలిపారు.
గణం ద్రోషమాయుష్మస్తు దీర్ఘాయుష్యు దీర్ఘాయుష్యమస్తు. అన్నం ద్రోషమాయుష్మస్తు దీర్ఘాయుష్యమస్తు. ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపసస్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతి ఆననోదిపిశేషాదనం శ్రీ.
మహాగణాధిపతయే నమః. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. రాజాధిరాజాయ ప్రసాసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాత్. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్పరో నమః. అంతఃసతిభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞసుమనస్కారం సంవృతం విశ్వం బ్రహ్మత్వం ప్రజాపతిః ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరో. ఈశా సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూ
వెనక్కి వెనక్కి వెనక్కి. కొంచెం వెనక్కి రా, వెనక్కి వచ్చి జూమ్ వేసుకో.
మహాలక్ష్మి మహేశ్వరి శారదా భువనేశ్వరి ధనంతే సర్వభాగ్యం ఆయపుత్రాం దదదో సువే. శుభసుభద్నైరాత్నే సువర్ణ దివ్యాంగ పద్మభూషాః కనసుంగ్లార్తివధూరాభ్యాం వరదా భవంతు. ఓం ఆసతేన వర్తమానో నివేశన్నమృతప్రదంత హిరణ్యేన సవితారదేన పూర్ణాని పశ్యన్ ఆప్యాయ సుసమేతేతు విశ్వత సోముష్యం భవావాజ సుసంగతే అర్థైర్మూర్ధాదివక్తుత్పతిః విష్టాపురుదామేత పునః కృతాపితరం ఇమాచిత్రం
ఏం పాపను ఫోటోలు తీస్తా ఉన్నారు.
విశ్వామిమాయ అవశ్నావపత్రతే పూషాణ్యతస్సు సంసృదాయతాః.
ఆ, మేము ఒప్పుకో.
ఓం దేవతాభ్యో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుపుత్ర సంగ మహాలక్ష్మీ మహేశ్వరి శారదా భువనేశ్వరి ధనంతే సర్వభాగ్యం ఆయుష్పుత్రాం దదతో శుభే. శతమానం దదాభ్యో నమః. ఓం అది దక్షిణ భాగంలో పెట్టుకునే కదా, ఇది పడమర.
మహాదేవతాభ్యో నమః. ఐదా గుంతలు మనిషి కొంచెం దూరంగా ఉండండి. ఇక్కడ అందరు తీసుకోండి. మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ కేతవే నమః. ఓం ఆసత్యను సమస్త మానవ నివేశనములు పంచైర నేత్రతార్భూనాకసన్నే ఆప్యాయుమేతేతు విశ్వస సోముష్యం భవావాద సంగదే. అందరూ తీసుకున్నా సార్ వాళ్ళందరూ కూడా ఇవ్వండి. తండలం దోదమూలం క్షీరం దుష్టోదం దయా తలమ్మ కొంచెం దూరంగా దూరం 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 ఏం పర్వాలేదు, పోతే కొంచెం దూరం కొంచెం దూరం ఉండండి. గంగే చైమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి గౌతమి. ఓం గంగే చైమునే చైవ కొంచెం దూరం గంగే చైమునే చైవ
కూడా ఆ పక్క
యోమి చందనం కుంగతున్నాడు అక్కనా
మైక్ ఎక్కడ?
చేస్తే మన మహాదేవతాభ్యం మహాదేవత. ఓం రాజాదిరాజాయ ప్రసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణదదాత్ కుబేరాయ వై శ్రవణాయ. ఓం తత్పరో నమః. అంతఃశభూతే అసదా శివోం. అందరూ అందరూ క్లాప్ చేయండి. రాల శబ్దం రాలేదు. పురుషసేవేంద్రియే ప్రతిదేశాది.
సార్, ప్రిన్సిపల్ సార్ జరగాలి. హాయ్.
అంటే ఒకటి కదలు కదలు.
ఎమ్మెల్యే పురుషోత్తం మురళి గారికి వాళ్ళ ప్రజ్ఞ, వాళ్ళ మోటివేషన్, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా ఈరోజు ఆ, అదనంగా మీకోసం ఫెసిలిటీస్ క్రియేట్ చేయడం జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే, కాలం చూస్తే, ఎప్పుడో ఒక ప్రాజెక్ట్ సక్సెస్ అవుతుంది ఒక పబ్లిక్ పార్ట్నర్షిప్ ఉంటేనే, ప్రైవేట్ ద్వారా కూడా బేసిక్లీ హ్యాండ్ హోల్డింగ్ ఉంటేనే. ఎందుకంటే ఆ, ప్రభుత్వం డిఫరెంట్ గా వేరే రకంగా వేరే వేరే పని చేస్తుంటారు. సో ఇది ఒక ఎగ్జాంపుల్. అండ్ అందరికీ తెలుసు, ఇంకా పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా క్రియేట్ చేయాలి, గ్యాప్స్ ఉన్నాయి. సో అటువంటి పార్ట్నర్షిప్స్ జరిగితే ఖచ్చితంగా పని కూడా త్వరగా ఉంటుంది అండ్ క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ అవుతుంది. సో ఈ సందర్భంగా నేను అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సంవత్సరం చూస్తే డిగ్రీ కాలేజ్ లో అడ్మిషన్స్ ఎక్కువగా అయినాయి. ఆల్మోస్ట్ రెండు వందల పైన అడ్మిషన్స్ జంప్ అయినాయి. ఇది ఒక ఎగ్జాంపుల్. ఈ డిగ్రీ కాలేజ్ లో పబ్లిక్ ప్లస్ స్టూడెంట్స్ ఒక నమ్మకం ఉంది. కానీ సైమల్టేనియస్ గా మనము కూడా బేసిక్లీ ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలి కూడా ఒక ఇండికేషన్. సో ఖచ్చితంగా ప్రిన్సిపల్ గారి ద్వారా as well as entire team ద్వారా ఎప్పుడెప్పుడు ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. మనం స్టూడెంట్స్ కోసం ఏమేమి ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలి, ఆ, అదే ముందుకు వెళ్తాము. అండ్ స్టూడెంట్స్ కూడా ఒక రిక్వెస్ట్, రిసోర్సెస్ తక్కువ ఉంటే కూడా అది కన్స్ట్రెయింట్ కాదు. మీరు ఎప్పుడెప్పుడు ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రైవేట్ కాలేజ్లో అది ఉంటుంది, గవర్నమెంట్ కాలేజ్లో ఇది ఉంటుంది. అది కంపారిజన్ నా పాయింట్ కాదు. ముఖ్యంగా మీరు మీ ఫ్రీ టైంలో ఏం చేస్తారు, మీరు మీ రిసోర్సెస్, మీ టైం మీరు ఎట్లా యూజ్ చేస్తారు, అదే బేసిక్లీ మీ సక్సెస్ డిసైడ్ చేస్తుంది. సో చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఆ, ఎక్కడెక్కడ రిసోర్సెస్ తక్కువ ఉన్నాయి, ఆ ఫ్యామిలీస్ నుంచి స్టూడెంట్స్ ముందుకు వెళ్ళి ఒక పై స్థానానికి వెళ్ళారు. సో మీరు కూడా బేసిక్లీ ప్రతిరోజు ఇది ఒక ఆలోచన చేయాలి. మీరు మీ పాస్ట్ గురించి ఆలోచన చేయాలి. Because మీరు ఈ స్థల- ఈ స్థాయికి వచ్చారు, ఖచ్చితంగా మీరు ఆ, మీ మీ పేరెంట్స్ యాజ్ వెల్ యాజ్ మీ కృషి ద్వారా మీరు ఇక్కడికి వచ్చారు. సో ఇప్పుడు ఇంపార్టెంట్, ఇప్పుడు ఫ్యూచర్ is important, because మీకు కాంపిటీషన్ not only Andhra Pradesh ఆ, పిల్లలతో ఉంటుంది, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రంతో బేసిక్లీ మీకు కాంపిటీషన్ ఉంటుంది. సో మీరు బేసిక్లీ ఎప్పుడు సక్సెస్ అవ్వగలుగుతారు? మీరు ప్రయత్నం చేస్తేనే. సో ఇది ఒక్కటి రిక్వెస్ట్ మీకు. ఇప్పుడు last five six seven years నుంచి మనం ప్రతి సభలో మాట్లాడుతున్నాము, ఈ సభలో కూడా మాట్లాడాలి. దట్ ఈ Instagram and Facebook and YouTube and Twitter ద్వారా కొద్దిగా డిస్ట్రాక్షన్స్ అండ్ డైవర్జన్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. ప్రీవియస్ గా ఫైవ్ సెవెన్ ఇయర్స్ ముందు ఇది లేదు. సో మీరు బేసికలీ మీ టైం యూటిలైజేషన్ సరిగా చేయలేకపోతే ఆ, ఎవరెవరు బేసికలీ స్టూడెంట్స్ హార్డ్ వర్క్ చేస్తారు, డిసిప్లిన్ చేసి డిసిప్లిన్ గా ఉంటారు, వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. So please make a note that your time is very important and మీకు చాలా మీకు మీ నుంచి Or- me father, me mother నుంచి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. వాళ్ళు ఒక బేసిక్ ఆశలో ఉన్నారు. మీరు డిగ్రీ కాలేజ్కి వెళ్తున్నారు, మీరు ఇక్కడ చదువుతున్నారు, తర్వాత మీకు ఒక జాబ్ వస్తుంది, భవిష్యత్తు బాగుంటుంది. కానీ ఇది ఇది అన్- ఒక ఆలోచన. ఈ ఆలోచన ఎప్పుడు సక్సెస్ అవుతుంది? మీరు శ్రమ చేస్తే, కృషి చేస్తే, హార్డ్ వర్క్ చేస్తే. సో ఇంకొక ఎగ్జాంపుల్, మీరు ఎప్పుడైనా ఒక మెడికల్ కాలేజ్ లైబ్రరీలో మీకు ఎప్పుడైనా ఒక అవకాశం దొరికితే ఒకసారి వెళ్ళాలి. మెడికల్ కాలేజ్ లైబ్రరీలో పిల్లలు ఎట్లా చదువుతారు? మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వస్తారు. నైన్ నుంచి వన్ ఓ క్లాక్, సింపుల్ నాలుగు గంటల ఐదు గంటలు ఒక చైర్లో కూర్చొని చదువుతారు. One to two lunch break తీసుకుంటారు. మళ్ళీ టూ నుంచి సిక్స్ వరకు నాన్ స్టాప్ చదువుతారు. మీకు అటువంటి కెపాసిటీ ఉందా? కనీసం ఒక రెండు గంటల కూర్చోడానికి, చదవడానికి మూడు గంట? మీరు అటువంటి కెపాసిటీ డెవలప్ చేయలేకపోతే మీకు సక్సెస్ రాదు. సో దయచేసి రిసోర్సెస్ తక్కువ ఉంటే కూడా ప్రాబ్లం లేదు, but you utilize your time and make your father and mother proud. So this is what I want to say, and thank you. And definitely this college will do good. This college start was good, so definitely in the future also మంచి పేరు వస్తుంది. But it it almost it depends upon the student.